అందరికీ నమస్కారం అండి. Good evening. Media ప్రతినిధులకి, వచ్చిన ప్రముఖులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. ఈ తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు
ఈ నెల ఈ నెల
ఈగల్ అని మీరు అనేవాళ్ళు కదా, ఏందా ఈగల షూటింగ్లో దోమలు కొడుతున్నాయి అనేవాళ్ళు.
నేను ఆ మా నువ్వు లేనిపోయి పెట్టి నేను మామూలుగా ఈగలు అని అంటాను. నేను ఈగలు ఈగల సినిమా అని అంటే నువ్వు
కానీ అజయ్ ఘోష్ గారు మాట్లాడితే బీపులు భలే పడతా ఉంటాయి. ఎక్కడి నుంచి తీసుకొచ్చి నన్ను వేసాడు అన్నారు ఆ రోజు. కార్తీక్ ఘట్టమనేని గారు దర్శకత్వంలో ఆయన ఎడిటింగ్, కార్తీక్ గారితో జర్నీ చాలా చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది. కానీ ఆయన దర్శకత్వంలో యాక్ట్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఏంటన్నా అంటే మొత్తం తాళం వేసి లాక్ చేసి పంపించేసి అన్న, ఇంకా ఇంకేం చేయట్లేదు అన్నాడు. రోజు రోజు ఏదో ఒకటి చేస్తా. సృజనామణి గారు thank you. Karthikeya two తర్వాత మళ్ళీ ఈ సినిమాలో కూడా మీ అద్భుతమైన డైలాగులు చాలా బాగున్నాయి, చాలా బాగా రాశారు. నవదీప్ అన్న, అనుపమ గారు, కావ్య గారు, సార్ నమస్కారం సార్, అభిషేక్ గారు, విశ్వప్రసాద్ గారు, అందరికీ, రాహుల్, అందరికీ పేరు పేరున, డేవ్ జాన్ గమ్మత్తైన music. Next time to die అంటే ఏంటండి అంటే సాంగ్ అంటే అది వెరైటీగా ఉన్నాయి పేర్లన్నీ. అందరికీ పేరు పేరున రేపు తొమ్మిదో తారీఖు శివరాత్రి మనకి ముందు ఒక రోజు ముందు రెండు టికెట్ ఒక టికెట్ మీద రెండు సినిమాలు షోలు ఉండేవి. మరి ఈసారి వేస్తారో లేదో కానీ నైటే మనం ఈగల్ సినిమా చూసేయచ్చు. చెప్దాం అనుకున్నావు కదా, సరే సార్ పొరపాటున నేను చెప్పేశా. రవితేజ గారితో ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను యాక్ట్ చేస్తూ ఉన్నా, ప్రతి సినిమాలో కలిసి చేస్తూ ఉన్నాం. కానీ ఈ సినిమాలో ఆ గడ్డం, ఆ లుంగి, ఆ మెళ్ళో అది చాలా డిఫరెంట్. అంటే ఈడియట్లోనేమో కాన్ఫిడెంట్, అమ్మా నాన్న తమిళమ్మాయిలో బా బాధ్యత గల, ఇలా ప్రతి క్యారెక్టర్ ఉంటుంది. దీంట్లో మాత్రం ఆ సీరియస్నెస్, ఆ గడ్డం, ఆ మీసం అన్న లొకేషన్లో చూడంగానే ఆల్రెడీ ఛాన్సాలు చెప్పాము, మళ్ళీ చెప్తున్నాం. చాలా సంతోషం. అందరికీ పేరు పేరున thank you. Time to die అన్నారు కాబట్టి నెక్స్ట్ మీరు మాట్లాడండి.
మీకు ఇడియట్ సినిమాలో చేసిన ఆ స్టెప్స్ అన్నీ గుర్తున్నాయా లేదా?